హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విశిష్ట కనిపెట్టాడు అనుకుంటూ మా ఆయన ఎంతో కష్టపడి అంత పెద్ద సీక్రెట్ తెలుసుకుంటే మా ఇంట్లో తెలియద్దా అన్నది నవ్వుతూ. వీర, అయితే వాళ్ళని మనతో రావద్దని చెప్పు. విశిష్ట, మనవి క్యాన్సిల్ చేసి నలుగురికి బిజినెస్ క్లాస్ టికెట్స్ బుక్ చేశా అంటూ నవ్వింది. వీర విషి వైపు సీరియస్ లుక్ ఇచ్చి, వీడు నేను చెప్పిన ప్రతి దానికి చేసిన ప్రతి పనికి గంగిరెద్దులాగా తల ఊపుతాడు. నెక్స్ట్ ఇలాగే ఏదో ఒకటి చేసి ఆ మాఫియా నుంచి బయటకు లాగేస్తే సరి అనుకుంటున్నావేమో. ఇవన్నీ వేరు, మహా అయితే నాకు కోపమే చిరాకో తెప్పించే పనులు. యాద్ రఖ్నా జాన్, మాఫియా కింగ్ అవ్వాలనే నా కోరిక. దుబాయ్ విషయంలో మాత్రం అస్సలు జోక్యం చేసుకోకు అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. విశిష్టకి సౌండ్ లేదు. Message from later, hi where are you? Vishi, ఉన్నది పూల పడవలో, బట్ జర్నీ ముళ్ళదారిలో. Later, what happened? Vishi, ఎప్పుడు ఉండేదే, ఏదైనా అడుగు చేస్తా, ఆ ఒక్కటి తప్పించి. లేటర్, ఉఫ్ అర్థమైంది. సరే ఇప్పుడు ఆ సంగతి ఎందుకు, ముందు వెళ్తున్న పని సక్సెస్ అయ్యేలా చూద్దాం. అవతల కళ్ళు 50 మంది రౌడీ బ్యాచ్తో కమింగ్. ఆ ఫోర్క్స్ వీరా ముందు వాళ్ళంతా ఎంతగా అని విసి. సరే catch you there bye. Later bye. Vishishta phone బ్యాగ్లో పెట్టి కామ్గా కూర్చుంది. విసిరాలు ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి సిద్ధేష్లు వీరి కోసం వెయిటింగ్. వీర వాళ్ళని చూస్తూనే మప్పే మొహంతో ముందుకు వెళ్ళాడు. వైషుకి ఒళ్ళు మండింది. విశిష్టతో, అక్క ఎందుకు తను ఎప్పుడు అంత సీరియస్గా ఉంటాడు, అసలు నవ్వడా అని అడిగింది. విశిష్ట, ఎందుకు నవ్వడు బట్ నా కోసం మాత్రమే అన్నది నవ్వుతూ. సిద్ధు ఫాస్ట్గా వెళ్ళి వీరాతో హాయ్ బ్రో అన్నాడు నవ్వుతూ. వీరా ఓ లుక్ ఇచ్చి, ఫ్లైట్లో నా పక్కనకు మాత్రం కూర్చోకు చెప్తున్నా అన్నాడు సీరియస్గా. సిద్ధు, లేదు బ్రో, నీ పక్కనే కూర్చోవాలి and I have to. Veera, ఏ తెలుగు మాట్లాడడానికి ఏం మాయరోగం? సిద్ధు, అంటే యూకే కదా బ్రో, సో అదే అలా అలవాటు అయ్యింది అంటూ నవ్వాడు. ఫ్లైట్కి ఇంకా టైం ఉండడంతో వీరా వెనక్కి తిరిగి, జాను ఏమైనా తాగుతావా అని అడిగాడు. విశిష్ట టీ అనగానే వీరా, వద్దు జ్యూస్ తాగు అంటూ వెనక్కి వచ్చి తన భుజం చుట్టూ చేయి వేసుకు తీసుకెళ్లాడు. వాళ్ళ ఇద్దరిని అలాగే చూస్తున్న సిద్ధు ఖాళీని గట్టిగా తొక్కింది వైషు. సిద్ధు అబ్బా ఏంటే అలా తొక్కావ్ అని అడిగాడు కోపంగా. వైషు ఏరా ఎద్దుబావా, ఈ 4 నెలల్లో ఏనాడైనా అలా అడిగావా అన్నది కోపంగా. సిద్ధు అవ్వా 2-3 సార్లు డిన్నర్ తినిపించా కదే లిల్లీ ఫుట్. వైషు రే తాటి చెట్టు వాయి తీస్తా పో, I hate you అంటూ ముందుకు నడిచింది. సిద్ధు సరేదా ఏం తాగుతావు అని అడిగాడు. వైషు చుట్టూ చేతులేసి. వైషు టీ. సిద్ధు వద్దే నువ్వు జ్యూస్ తాగు. వైషు నా మీద పెత్తనం చేయకు, నేను టీ తాగుతా అన్నది సీరియస్గా. సిద్ధు చేతులు తీసి నువ్వు మారవు, ఏదో ఒకటి తాగి ఏడు అంటూ విసురాలు ఉన్న వైపు వెళ్ళాడు. వీరా కేవలం విషికి మాత్రమే జ్యూస్ తెచ్చి ఇచ్చాడు. విశిష్ట ఇష్ అనుకుంటూ మరి వాళ్ళకి అని అడిగింది. వీర వాళ్ళని నేను రమ్మనలేదు. సిద్ధు వచ్చి చూస్తుంటే వీర ఏంటి ఏంటా అన్నట్లు చూశాడు. సిద్ధు టీ ఉందా అక్కడ అని అడిగాడు. వీర యూకే నుంచి వచ్చావు, ఇంగ్లీష్లో తెగ వాగుతావు, పోయి అక్కడ మెనూ చూసుకో అన్నాడు. సిద్ధు వెళ్ళి ఒక టీ తెచ్చి వైషుకి ఇచ్చి తాగు అన్నాడు సీరియస్గా. వైషు I want juice అన్నది ఎటో చూస్తూ. సిద్ధు వాట్ అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు నువ్వు సరిగ్గా విన్నావు, నాకు జ్యూస్ కావాలి. సిద్ధు కానీ నువ్వు టీ అడిగావుగా. వీర ఏ మీ ఫ్యామిలీ డ్రామాలు ఇంట్లో చూసుకోండి, ఇక్కడ కాదు అన్నాడు. సిద్ధు అది కాదు బ్రో, తను టీ అడిగింది అని తెస్తే ఇప్పుడు జ్యూస్ అంటుంది అంటూ వెళ్ళబోతుంటే విశిష్ట బావా ఆగు, వయసు సీన్ చేయకుండా తాగు ముందు అన్నది. వయసు ఏంటక్క నువ్వు కూడా అంటూ సిద్ధు వైపు చూసి ఇప్పుడు తెస్తావా తేవా అని అడిగింది సీరియస్గా. సిద్ధు బావ తెస్తా అంటూ వెళ్తుంటే వీర నువ్వు ఆగు అని వైషు వైపు చూసి ఏ ఏ మర్యాదగా టీ తాగగా, నా ముందు వేషాలు వేశావంటే తెలుసుగా నా సంగతి అంటూ కోపంగా చూశాడు. అంతే, వైషు మరో మాట మాట్లాడకుండా టీ తాగేసింది. సిద్ధు బావ అయితే రెక్కలు కట్టుకుని ఎయిర్పోర్ట్ అంతా ఓ రౌండ్ వేసుకొచ్చాడు. ఆ తర్వాత విశిష్ట వైపు వైషు చేయి పట్టుకుని బరాబరా లాక్కెళ్ళి వెయిటింగ్ జోన్లో కూర్చొని ఎందుకు వైషు బావని అలా సతాయిస్తావు అని అడిగింది. వైషు తను ఎందుకు నన్ను ఆ సోనా ముందు తిట్టాలి? విశిష్ట ఏ నువ్వు ఇంకా మర్చిపోలేదా? వైషు వీరా కొంచెం దూరంలో కూర్చోగానే సిద్ధు వచ్చి వైషు పక్కనే కూర్చుని బాగా అయిందా లేకపోతే వీరా ముందు నీ వేషాలు అంటూ పల్లి గిలించాడు. విశిష్ట కూడా నవ్వేసరికి వైషు మీ ఇద్దరిలో కటిఫ్ అంటూ లేచి వెళ్ళిపోయింది. సిద్ధు చూసావా విషి తనకి ఎంత కోపమో అని నవ్వుతూ వైషు వైపు చూస్తుంటే విశిష్ట ఎంతవరకు వచ్చింది రామ్ కోసం సెర్చింగ్ అని అడిగింది. సిద్ధు చూస్తూనే ఉన్నావుగా వీరాబ్రోనే బిజీ అంటూ తన వైపే చూశాడు. ఆయన ఎప్పుడూ బిజీనే బాబా, నువ్వు మాత్రం 1 వీక్ వేస్ట్ చేశావ్ అన్నది. లేదు విషి అసలు కాదు, you know I have enjoyed a lot. Kali Subbu Simha Chitti cricket ఆడుకోవడం, చిట్టిని బకరా చేసి నవ్వుకోవడం, ఎన్ని ఫన్నీ మూమెంట్స్. కానీ వీరాబ్రోనే ఎప్పుడు చూసినా సీరియస్గా ఉంటాడు. బట్ నీతో మాత్రం నవ్వుతూ చాలా కేరింగ్గా ఉంటాడు అన్నాడు. విశిష్ట బాబా దూరం నుంచి చూస్తే ఏం తెలుస్తుంది, దగ్గరైతే కదా తన ఏంటో తెలిసేది. సిద్ధు దగ్గరికి వెళ్తే చాలు సీరియస్గా చూస్తాడు. విశిష్ట అయ్యో దగ్గర అంటే మనిషికి కాదు తన హార్ట్కి దగ్గర అవ్వు, అప్పుడు చూడు వీరా అంటే ఏంటో. సిద్ధు ఓకే. ఆ రోజు విలియమ్స్ వీరాని షేర్ అని పిలిస్తే ఏ కోణంలో అని నవ్వుకున్నా, బట్ ఇప్పుడు చెప్తున్నా తను నిజంగానే షేర్. ఎవరిని ఇంప్రెస్ చేయడు, ఎవరికి దగ్గరవ్వడు, ఎంతటి వారినైనా వంచేస్తాడు అంటూ లేచి వీరా ఉన్న వైపు వెళ్ళాడు. అందుకే ఇంక నుంచి నువ్వు ఎద్దు కాదు చోటా షేర్ సిద్ధుబాబా. విశిష్ట అసలు అన్నదమ్ముళ్ళు అని తెలిసాక వీళ్ళ రియాక్షన్ ఏంటో అనుకుంటూ ఐ మూలగా చూసింది. Siddhu Veera bro, oh my god నువ్వు Ram, I can't believe this అంటూ వీరాని హగ్ చేసుకున్నాడు ఆనందంగా. వీరా తనని తోసి అయితే ఏంటి తమ్ముడివి అయినా లిమిట్స్ ఉండు అన్నాడు సేమ్ మాపే మొహంతో. విశిష్ట ఇష్ అవును తెలిసాక కూడా ఈ don come share no change అనుకున్నది. కాసేపు తర్వాత నలుగురు ఫ్లైట్ ఎక్కారు. ముందు వీరా, తనకి పక్కన సిద్ధు. వీరా ఏయ్ లేచి నీ వైఫ్ పక్కన కూర్చో అన్నాడు సీరియస్గా. సిద్ధు నాకు ఎంతో కంఫర్ట్గా ఉంది అంటూ నవ్వాడు. వీరా నువ్వు ఇంత మెత్తగా ఉంటావు కాబట్టే ఆ రాక్షసి నిన్ను ఆడుకుంటుంది. సిద్ధు అందుకే నీతో కూర్చుని నీలాగా షేర్ అవ్వాలని ఇక్కడ కూర్చున్నాను. వీరా మొహం అద్దంలో చూసుకో సాలే అంటూ కళ్ళు మూసుకున్నాడు. వైషు మాత్రం రుసరుసలాడుతూ విశిష్ట పక్కన కూర్చుంది. విశిష్ట ఏంటి ఇంకా కోపం పోలేదా అని అడిగింది. వైషు మీ ఆయన నన్ను తిడితే ఆయన అనాల్సింది పోయి రివర్స్లో నన్నే ఏడిపిస్తాడు, ఇందుకేనా మీతో రమ్మన్నా పో అక్క అంటూ అలిగింది. విశిష్ట అజేజో నా బంగారు తల్లి కదూ, నిన్ను చూసి కాదే నవ్వింది బావని చూసి అనగానే సిద్ధు ముందుకు వంగి నన్ను చూసి ఏం కాదు, మీ అక్క నిన్ను చూసే నవ్వింది, ఈ లిల్లీఫుట్కి తగిన శాస్త్రి జరిగిందని అన్నాడు. విశిష్ట సరేలే నువ్వు వెళ్ళాక బావ ఆ మాటే అన్నాడు వైషు. భలే తిక్క కుదిరింది తింగర్దానికి అని అంటూ నవ్వింది. సిద్ధు ఎందుకు విషి అబద్ధాలు చెప్తావు? విశిష్ట హవ్వా నేనా అంటూ నోట మీద చేతులు పెట్టుకుంది. వైషు ఇద్దరి వైపు కొరకొరా చూసింది. వీర ఏయ్ ఏంటి మీ ఇద్దరి గొడవ? నాకు సంఖ్య తిరిగితే ఫ్లైట్ వెనక్కి తిప్పించి ఇద్దరిని దించేస్తా అంటూ సిద్ధేష్ల వైపు చూస్తూ వార్నింగ్ ఇచ్చాడు. వైషు హలో మిస్టర్, ఇక్కడ గొడవ చేసేది మీ ఆవిడ, నేను కాదు అన్నది సీరియస్గా. వీర తన జాను ఏదైనా చేయొచ్చు అన్నాడు. వైషు అబ్బో ఏంటో ఆవిడ గారు గొప్ప అంటూ విశిష్ట వైపు చూసింది మూతి ముడిచి. విశిష్ట నవ్వు ఆపుకుంది. వీర ఫ్లైట్ దిగే వరకు గమ్మున ఉండండి అంటూ కళ్ళు మూసుకున్నాడు. సిద్ధు ఫ్లైట్ ఎక్కింది నిద్రపోవడానికా బ్రో? మా రామ్ గురించి మీతో డిస్కస్ చేయాలి. అసలు ముందు ఈ ఫోటో చూడు బ్రో అంటూ చిన్నప్పటి రామ్ ఫోటో షర్టు ఉన్న చూపించాడు. అది చూసి వీర ఎక్కడ మిస్ అయ్యాడు? సిద్ధు అదే ఆ రంగనాథ్ ఉన్నాడు కదా, ఆయన నా బర్త్డే రోజు మేమంతా గుళ్ళో ఉంటే రామ్ని కిడ్నాప్ చేశాడు. వైషు విషి వైషు సైలెంట్గా ఉంటున్నారు. వీర కూరగాయల మార్కెట్లో ఉండేంత మంది ఉన్నారు మీ ఇంట్లో, ఏం చేస్తున్నారు? పిల్లోడిని ఆ మాత్రం చూసుకోలేరా అని అడిగేసరికి విశిష్టం అలా చూసుకొని ఉంటే నువ్వు డాన్ ఎందుకు అయ్యేవాడివి అనుకుంది. సిద్ధు ఇదంతా మన మామ వల్లనే బ్రో అన్నాడు సీరియస్గా. అంతే విషి వైషు ఇద్దరు ఒకసారి ఏంటి మా నాన్న అంటున్నావు అంటూ కోపంగా అడిగారు ఒక్కసారి. సిద్ధు మరి ఆయనే రంగనాథ్ని జైలుకు పంపకపోతే ఎంచక్కా రామ్ మనతో ఉండేవాడు. విశిష్ట పంపిన మనతోనే ఉన్నాడుగా అనుకుంది. వైషు హోల్డ్ your tongue బావా, మా డాడ్ నేమ్ తీయకుండా చెప్పు. వీర ఇష్ అంటూ వైషు వైపు చూసి ఆ రంగనాథ్ తీసుకెళ్తుంటే ఎవరు చూడలేదా అని అడిగాడు. సిద్ధు మా డ్రైవర్ ఆయన వెనక్కి వెళ్ళాడు. అప్పుడు అతనికి రంగనాథ్కి గొడవ జరిగి మా డ్రైవర్ లారీ కింద పడి చనిపోయాడు. అప్పుడు తన చేతిలోనే రామ్ ఉన్నాడు. వీర డ్రైవర్ చనిపోయాడని ఎవరు చెప్పారు? సిద్ధు ఆ కేసు డీల్ చేసిన పోలీసులు. వీర మీ ఇంట్లో వాళ్ళు ఆ డ్రైవర్ శవాన్ని చూసారా? సిద్ధు తెలియదనగానే వీర రంగనాథ్ కేవలం మీ మామయ్య మీద కోపంతో మీ రామ్ని కిడ్నాప్ చేసి ఉంటే ఎంతో కొంత అమౌంట్ తీసుకొని మీ రామ్ని ఇచ్చేవాడు. ఇక్కడ ఏదో మిస్ అవుతుంది. డ్రైవర్ అసలు నిజంగా చనిపోయాడా లేదా అని కనుక్కో ముందు అన్నాడు. వెంటనే సిద్ధు వావ్ బ్రో, నీకు రవి తెలుసుగా, విశిష్ట బెస్ట్ ఫ్రెండ్, ఐఏఎస్లో సెలెక్ట్ అయ్యాడు. తను ఇదే చెప్పాడు. ఆ రోజు సిద్ధు రిటైర్డ్ ఎస్ఐ అంకుల్ శరత్ని కనుక్కోమంది కూడా ఇదే విషయం. నువ్వు సూపర్ బ్రో అన్నాడు సంతోషంగా. వీరా నాకు పొగడ్తలు నచ్చవు. ముందు ఆ డ్రైవర్ బ్రతికి ఉంటే వాడికి తెలుస్తుంది మీ రామ్ గురించి. ఇంకా రంగనాథ్ అంటావా, వాడికి ఆ డ్రైవర్కి ఎక్కడో లింక్ మిస్ అవుతుంది, చూద్దామన్నాడు. విశిష్ట అంటే ఆ డ్రైవర్ బ్రతికే ఉన్నాడంటావా అన్నది ఆశ్చర్యంగా. వీరా చెప్పలేం, నా అంచనా ప్రకారం ఒకవేళ డ్రైవర్ బ్రతికి ఉంటే రామ్ తన దగ్గర సేఫ్గా ఉండి ఉంటాడు. Siddhu bro bro how intelligent అంటూ వీరా చేపట్టుకుని ఓ తెగ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. వీరా నాకు కావాల్సింది ఈ 20 కోట్లు, నీ షేక్ హ్యాండ్ కాదు అంటూ తన చేయి విదిలించుకున్నాడు. సిద్ధు రామ్ దొరకలేగానే 20 ఏం కర్మ, ఎంతైనా అన్నాడు నవ్వుతూ. వీరా ఇంకలే ఇక్కడి నుంచి, జాను నువ్వురా ఇటు అన్నాడు. ఇద్దరు ప్లేస్లు మారారు. వైషు అబ్బో ఈయనగారు ఆ స్మగ్లింగ్స్ అవి మానేసి డిటెక్టివ్ ఏజెన్సీ పెట్టుకోవచ్చు అన్నది సిద్ధుతో. సిద్ధు కదా సూపర్ బ్రెయిన్ అసలు అన్నాడు నవ్వుతూ. తన వైపే కన్ను ఆర్పకుండా చూస్తున్న విశిష్టతో ఏంటి ఆ చూపు అని అడిగాడు కళ్ళు ఎగరేసి. విశిష్ట అదేదో సామెత చెప్పినట్లు నీ తెలివితేటలు బూడిదలో పోసిన పన్నీరు అన్నది. వీర అర్థం కాలే అన్నాడు. విశిష్ట అయ్యో మొగుడా, నీ తెలివితేటలు మంచి పనికి యూజ్ చేస్తే బాగుండేది, పోయి పోయి మాఫియా రాబరీస్లో దిగావు. వీర ఉఫ్ ఏదైనా రాని ఇక్కడ వచ్చి ఆగుతా అన్నాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. టైం నైట్ 7 గంటలు. వీరా ముందే బుక్ చేసిన హోటల్ తాజ్లో స్టే చేశారు నలుగురు. నెక్స్ట్ డే మార్నింగ్ హోటల్ నోవాటెల్లో, నోవాటెల్ మిస్ ఇండియా కాంపిటీషన్ జరిగే ప్లేస్. మధ్యాహ్నం 12 గంటలకి పోటీ మొదలైంది. ముందుగా ఒక్కొక్కరు క్యాట్వాక్ చేస్తూ వచ్చి వెళ్తున్నారు. నటాషా చాలా బిజీగా ఉంది. తను డిజైన్ చేసిన డ్రెస్ ఇచ్చి జాస్మిన్ అనే మోడల్కి క్విక్ నేను వెయిట్ చేస్తూ ఉంటా అంటూ వెన్యూ దగ్గరకు వెళ్ళిపోయింది. నటాషా టెన్షన్గా చూస్తుంటే బిందు ఎందుకే అంత tension, Jasmine will be win అనగానే నటాషా అంటూ స్టేజ్ వైపు చూసింది. మిస్ జాస్మిన్ అని పేరు వినపడగానే చూసింది. అంతే షాక్. కారణం సదరు జాస్మిన్ తను డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్ కాకుండా వేరే కాస్ట్యూమ్తో రావడమే. What hell is going on అంటూ అరిచింది. బిందు ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగింది కంగారుగా. నటాషా ఆ కాస్ట్యూమ్స్ నేను డిజైన్ చేయలేదు అంటూ కోపంగా చూసింది. బిందు అయితే ఎవరు చేశారు అంటూ వెళ్ళిపోయింది. జాస్మిన్ వెళ్ళగానే నటాషా ఫాస్ట్గా తను ఉన్న రూమ్ వైపు వెళ్ళింది. అక్కడ డోర్ క్లోజ్ చేసి ఉంది, లాక్ వేసి ఉంది. షిట్ అంటూ కాళ్ళతో డోర్ని బలంగా తన్ని జాస్మిన్ కోసం వెతికింది. సెకండ్ రౌండ్ మొదలైంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసింది. జాస్మిన్ టర్న్ వచ్చింది. మళ్ళీ అంతే. తను డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్ కాకుండా వేరే వాటితో. మెంటలేస్తుంది. వెంటనే రోనీకి కాల్ చేసింది. నటాషా కమ్ కళ్ళు.